రేవంత్ రెడ్డి తెలంగాణాలో కొత్త పార్టీ పెడుతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఈ విషయాన్ని Bandi Sanjay ఢిల్లీ చేరవేశారు. ఇందులో వాస్తవం ఏంటి అనేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో CS Rao జర్నలిస్ట్ గారు ఉన్నారు. Hello sir.
Hello.
ఏంటి సార్, నిజంగానే రేవంత్ రెడ్డి గారు కొత్త పార్టీ అనేది పెడుతున్నారా?
సో ఈ ప్రచారం అనేది కొత్త పార్టీ రేవంత్ రెడ్డి పెడుతున్నారు అనేది కొత్తగా వస్తున్నటువంటిది కాదు. గతంలో అనేక సందర్భాల్లో ఆయన మీద ఇలాంటి ప్రచారం వచ్చింది. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ Congress పార్టీలో ఉన్నప్పటి నుంచి ఈ ప్రచారం ఉంది. ఆయన ఎప్పుడైతే పీసీసీ అధ్యక్షుడయ్యారో అప్పటి వరకు కూడా అది ఆ ప్రచారం అనేది కంటిన్యూ అయింది. పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత దానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పడింది. ఆ తర్వాత ఆయన ఎలక్షన్లో సక్సెస్ఫుల్ పీసీసీ అధ్యక్షుడిగా ప్రజలకి తెలిసిపోయాడు, సమాజానికి తెలిసింది, పార్టీకి కూడా తెలిసింది, Congress పార్టీ అధిష్టానానికి కూడా. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు రేవంత్ రెడ్డి. అయితే ఇప్పుడు కొత్త పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం ఆయనకి ఏముంది అసలు? వాస్తవంగా అయితే ఇప్పుడు కొత్త పార్టీ పెట్టాలనే ఆలోచన కూడా అతనికి ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో BRS పార్టీని కంప్లీట్గా బలహీనపరచాలి అనేటువంటి కోణం నుంచి Congress పార్టీ వెళ్తుంది. ఇప్పటికే దాదాపు తొమ్మిది మంది Congress పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో BRS పార్టీ ఎమ్మెల్యేలు చేరారు. ఇలాంటి పరిస్థితుల్లో మిగతా ఎమ్మెల్యేలు కూడా BRS పార్టీ వాళ్ళు చేరే అవకాశం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీలో విలీనం అవుతుంది BRS పార్టీ Congress పార్టీలో అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. రాజ్యసభలోనేమో బీజేపీలో విలీనం అవుతుంది BRS పార్టీ, రాజ్యసభ సభ్యులు కలిశారు ధన్ఖడ్ని, మన రాజ్యసభ చైర్మన్ని, కాబట్టి అక్కడేమో బీజేపీలో విలీనం అవుతుంది, ఇక్కడేమో Congress పార్టీలో BRS పార్టీ విలీనం అవుతుంది అని చెప్పి చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త పార్టీ పెడుతున్నాడు, పెట్టబోతున్నాడు అనేటువంటి ఒక ప్రచారం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఎవరు తీసుకొచ్చారంటే Bandi Sanjay, కేంద్ర మంత్రిగా ఉన్నాడు ప్రజెంట్ ఆయన Bandi Sanjay. నరేంద్ర మోడీకి అత్యంత విశ్వాసపాత్రుడు Bandi Sanjay. సో ఆయన ఇప్పుడు ఇటీవల రెండు రోజుల క్రితం మాట్లాడుతూ ఆయన చేసినటువంటి కామెంట్ ఏంటంటే, కొత్త పార్టీ పెట్టినా ఆశ్చర్యపోవసరం లేదు, రేవంత్ రెడ్డి Congress పార్టీలో కొనసాగేటువంటి అవకాశం లేదు అనేటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేశాడు Bandi Sanjay. సేమ్ ఒకరోజు అటో ఇటుగా ఈటల రాజేందర్ ఏమన్నాడు, బీజేపీ నేత ఈటల రాజేందర్ ఎంపీ మల్కాజ్గిరి ప్రజెంట్, ఈటల రాజేందర్ ఏమన్నాడు, బహుశా హరీష్ రావు బీజేపీలోకి వెళ్ళడానికి ఆలోచించవచ్చు అనేటువంటి ఇంకో కామెంట్ ఆయన చేశాడు. సో వీళ్ళిద్దరూ చేసినటువంటి కామెంట్లను కనుక దగ్గరగా చూస్తే అసలు Congress పార్టీలో ఏదో జరగరానేటువంటి రాజకీయ పరిణామం జరగబోతుంది అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. సహజంగా ఏంటంటే రాజకీయాల్లో వినిపించేటువంటి మాట ఏంటంటే నిప్పు లేని పొగరాదు అని అంటారు.
సో రాజకీయాల్లో ఏదో ఉండి ఉంటుంది, ఆ ఉన్నదాన్ని వీళ్ళు ఎలివేట్ చేస్తున్నారు అని నమ్మేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా మాట్లాడుకోవాలంటే రేవంత్ రెడ్డికి అసలు ఆ యాంగిలే ఉండదు. ఎందుకంటే ఒక జాతీయ పార్టీకి ఆయన చెందినటువంటి లీడరు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. సో కాబట్టి ఒక జాతీయ పార్టీలో ఉంటూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం అనేది అది చాలా తక్కువ మందికి దొరికేటువంటి అవకాశం. పైగా ఆయన మొత్తం రాజకీయపరమైనటువంటి టెన్యూరే పదహారు పదిహేడు సంవత్సరాలు. ఈ పదహారు పదిహేడు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మాత్రమే Congress పార్టీలో ట్రావెల్ అయ్యాడు ఆయన. కేవలం ఐదు సంవత్సరాల పీరియడ్లో అత్యున్నతమైనటువంటి పీసీసీ పదవిని అందుకున్నాడు తెలంగాణలో. దానికంటే మిన్నగా ఉండేటువంటి సీఎం పదవిని కూడా అందుకున్నాడు. Congress పార్టీ చరిత్రలో నూట ముప్పై సంవత్సరాల Congress పార్టీ చరిత్రలో ఇంత తక్కువ టెన్యూర్లో పీసీసీ అధ్యక్ష పదవి, ముఖ్యమంత్రి పదవి అందుకున్నటువంటి లీడర్ లేరు.
అది రేవంత్ రెడ్డి గారికే సాధ్యమే.
కేవలం ఆయనకే సాధ్యమైంది. ఆ విషయాన్ని ఆయన కూడా అనేక సందర్భాల్లో చెప్పాడు. కొంత ఘాటుగా చెప్పినా, అర్థమయ్యేటట్టు చెప్పినా, కొంత సీనియర్లకి జీర్ణించుకోలేకపోయినా ఆయన ఏం చెప్పాడంటే హోంగార్డులు ఎప్పుడు ఐపీఎస్లు కాలేరు అనేటువంటి వ్యాఖ్య చేశారు. అంటే ఉన్నటువంటి వాళ్ళు Congress పార్టీలో సీనియర్లు అయినప్పటికీ వాళ్ళు పీసీసీ కాలేకపోవడం, లేదంటే ముఖ్యమంత్రి కాలేకపోవడం అనేది అది హోంగార్డుల లెక్క ఆయన ఆ రోజు చేసినటువంటి కామెంట్. తానేదో ఐపీఎస్ అన్నట్టుగా, పొలిటికల్ ఐపీఎస్ లాగా వచ్చాను అందుకే అయిపోయారు అన్నట్టుగా కామెంట్లు చేశారు. సరే, అదంతా కూడా గడిచినటువంటి కాలం అది. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు సీనియర్స్. ఇప్పుడు ఆ రోజున పీసీసీ అధ్యక్షుడు కావడానికి కూడా ఇష్టపడినటువంటి Congress పార్టీ సీనియర్లు ఇవాళ రేవంత్ రెడ్డితోటి కలిసి ట్రావెల్ అవుతున్నారు. Congress పార్టీని అంతటినీ లీడ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే Congress పార్టీలో అసలు ఆయనకి కొత్త పార్టీ పెట్టాలి అనేటువంటి ఆలోచన అసలు ఎందుకు వస్తుంది, వచ్చేటువంటి ప్రసక్తే లేదు. కానీ బీజేపీ వాళ్ళు ఒక అనుమానాన్ని అయితే నాటారు, సృష్టించారు. సో ఆ అనుమానం బలపడే బలపడేలాగా కూడా ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీ రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో అధికారంలో రావాలని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఆ మేరకు మా ఓటు బ్యాంక్ కూడా పెరిగింది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. నిజంగా కూడా లోక్సభ ఎన్నికల్లో, మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా వాళ్ళు ఓటు బ్యాంక్ పెరిగింది, ఎనిమిది మంది ఎంపీలు గెలుచుకోగలిగారు బీజేపీ. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అధికారం బీజేపీదే అనేటువంటి ఒక యాంగిల్లో వాళ్ళు ఉన్నారు. BRS పార్టీ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది, ఇక బీ BRS పార్టీ ఉండదు. కాబట్టి ఆ స్థానాన్ని బీజేపీ భర్తీ చేస్తుంది. బీజేపీతో పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అదే కూటమి రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో అధికారంలోకి వస్తుంది అనేటువంటి సంకేతాలు Bandi Sanjay ఇస్తున్నారు.
తెలంగాణలో కూడా.
దానికి బల్దియా ఎలక్షన్స్లో నాంది పలుకుతారు, నాంది పలికే అవకాశం ఉంది కూటమి. ఆ బల్దియా ఎలక్షన్ నుంచి రాబోయేటువంటి లోక్స లోకల్ బాడీ ఎన్నికలు, ఆ తర్వాత మళ్ళీ వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఇలా చెప్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా మేము అధికారంలో రాబోతున్నామని. అంతవరకు చెప్తే పర్లేదు, కానీ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏం చెప్తున్నారు, ఇంకొక అనుమానాలు, అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చు, ఏక్నాథ్ షిండే పుట్టుకొస్తాడు అనేటువంటి డైలాగులు కూడా వేశారు. అది BRS పార్టీ వాళ్ళు కూడా చెప్పారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి మరుసటి క్షణం నుంచే అసలు ఎన్నో రోజులు ఉండదు ఆ ప్రభుత్వం
త్వరలోనే కూలిపోతుంది అనేసి BRS వాళ్ళు అన్నారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా అనే ప్రయత్నం అయితే చేస్తున్నారు
అంటున్నారు. సో నెంబర్ గేమ్ కూడా చెప్తున్నారు, అప్పటి నుంచి నెంబర్ గేమ్ కూడా చెబుతున్నారు, thirty eight plus eight plus seven అని, అంటే ఎంఐఎం తోటి కలుపుకొని ప్రభుత్వాన్ని ఏదో ఏర్పాటు చేస్తారు, ఏక్నాథ్ షిండే పుట్టుకొస్తారు, ఇలాంటివన్నీ కూడా చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కొత్త పార్టీ రేవంత్ రెడ్డి పెట్టబోతున్నారు అనేటువంటి ఒక స్లోగన్ను, ఒక ప్రచారం, ఒక బీజం అయితే బీజేపీ వేశారని అంటే ఇది Congress పార్టీలో కొంత ఆలోచింపచేసేదిలాగా ఉంటుంది. బీజేపీలో కావాల్సింది కూడా అదే. Congress పార్టీ ప్రస్తుతం ఐకమత్యంగా ఉంది, ఐక్యంగా ఉన్నారు అందరూ. Congress పార్టీ అంత ఐక్యంగా ఉంటే వీళ్ళ టార్గెట్ రీచ్ కాదు బీజేపీది. సో Congress పార్టీని విభేదాలు సృష్టించడం, Congress పార్టీలో విత్ ఇన్ the party ఇవన్నీ చేయాలంటే కనుక ఇలాంటివన్నీ కూడా సృష్టించాలి. కాబట్టి రేవంత్ రెడ్డి కొత్త పార్టీ పెట్టబోతున్నాడు అనేటువంటి ప్రచారం అది బీజం నాటారు కాబట్టి అది కొంచెం మొక్క అయ్యి చెట్టు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద చాలా కాలం నుంచి ఇలాంటి అభిప్రాయం ఉంది. పైగా ఇప్పుడేంటి, చంద్రబాబు నాయుడు కూడా తెలంగాణలో ఎంటర్ అవుతున్నాడు, తెలంగాణ ఎంటర్ అవుతున్నారు. ఇప్పుడు మొన్నటి వరకు కూడా గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించినటువంటి BRS పార్టీ ఎమ్మెల్యేలు BRS పార్టీలోనే ఉన్నారు, Congress పార్టీ వైపు వెళ్ళలేదు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు వచ్చి పార్టీ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు BRS పార్టీ వాళ్ళు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇప్పుడు Congress పార్టీలో జాయిన్ అయ్యారు. అంటే రేవంత్ రెడ్డి వెనుక చంద్రబాబు నాయుడు ఉన్నారు అనేది నూటికి తొంభై మంది నమ్ముతారు, ఆయన కారణంగానే సీఎం అయ్యాడని కూడా నమ్ముతారు.
సీఎం అయ్యారు
సో ఈ పరిణామాలన్నీ చూస్తే కనుక రేవంత్ రెడ్డి చేత ఏమన్నా కొత్త పార్టీ పెట్టేయటానికి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా తెర వెనుక, దాన్నే బీజేపీ వాళ్ళు లీక్ చేశారా అనే అనుమానం వ్యక్తం చేసేటువంటి Congress పార్టీ లీడర్లు కూడా లేకపోలేదు. ఎందుకంటే వీలున్నంత వరకు రేవంత్ రెడ్డిని ఏదో ఒక రకంగా బద్నాం చేయాలని విత్ ఇన్ the party కూడా కొంత ఒక గ్రూప్ ప్రయత్నం చేస్తూ ఉంటుంది నిరంతరం. ఎలాగో ప్రత్యర్థి పార్టీగా ఉన్నట్టు బీజేపీ ఎలాగో చేస్తుంది, బీ BRS పార్టీ కూడా ఎలాగో చేస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇది రావడం అనేది, ఇంకొక వైపు ఏమో హరీష్ రావు బీజేపీలోకి వెళ్తాడు ఆలోచన చేస్తున్నాడు అనేది ఈయన చెప్పడం, రాజేంద్ర ఈటల రాజేందర్ చెప్పడం, ఇవన్నీ కలిపితే కనుక తెలంగాణ రాజకీయాల్లో ఏదో జరగబోతుంది, ఊహించినటువంటి పరిణామం ఒకటి ఏదో మనం సమీప భవిష్యత్తులో చూడబోతున్నామా అనేటువంటి అభిప్రాయం కలిగేలా ఈ Bandi Sanjay, ఈటల రాజేందర్ కామెంట్స్ ఉన్నాయి. సో రేవంత్ రెడ్డి మరి అంత సాహసం చేస్తారంటే ఇది ప్రస్తుతానికైతే